మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
బాహుబలి ఎపిక్ రీ రిలీజ్ అక్టోబర్ ముప్పై ఒకటిన వంద కోట్ల టార్గెట్తో వస్తుంది. అదే రోజున రవితేజ మాస్ జాతర విడుదలవుతుండటం ఆసక్తికరంగా మారింది. ఒకవైపు బాహుబలి ఎపిక్పై అంచనాలు, మరోవైపు రవితేజ సినిమాపై ఉన్న హైప్తో ఈ క్లాష్ ఎలా ఉండబోతుందో చూడాలి. తెలుగు ఇండస్ట్రీ స్థాయిని పెంచిన సినిమా బాహుబలి. ఈ సినిమా రెండు పార్టులు పెద్ద విజయం సాధించి పాన్ ఇండియా మార్కెట్ తెచ్చిపెట్టాయి. ప్రభాస్ని పాన్ ఇండియా స్టార్ని చేశాయి. బాహుబలి మొదటి సినిమా వచ్చి పదేళ్లవుతుండటంతో ఈ రెండు పార్ట్లను కలిపి బాహుబలి ఎపిక్ అంటూ ఒకే సినిమా చేసి రీ రిలీజ్ చేస్తున్నామని ప్రకటించిన సంగతి తెలిసిందే. బాహుబలి ఎపిక్ అక్టోబర్ ముప్పై ఒకటిన రీ రిలీజ్ అవుతుంది. రెండు సినిమాలను కలిపి ఎడిటింగ్లో కొన్ని సాంగ్ సీన్స్ తీసేసి ఒకే సినిమాగా చేస్తుండటంతో ఈ సినిమా ఎలా ఉంటుందో అని అంచనాలు నెలకొన్నాయి. దీంతో ప్రభాస్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, సినిమా లవర్స్, ప్రేక్షకులు, టాలీవుడ్ జనాలు కూడా బాహుబలి ఎపిక్ ఎలా ఉంటుందో కొత్త ఎడిట్ అని ఎదురుచూస్తున్నారు. హీరో అల్లు శిరీష్ పెళ్లి చేసుకోబోయే నయనిక ఎవరు? సీక్రెట్గా రెండేళ్ల ప్రేమ. అయితే బాహుబలి ఎపిక్ రీరిలీజ్ సినిమాకు వంద కోట్ల కలెక్షన్స్ టార్గెట్ పెట్టుకున్నారు. ఫ్యాన్, సినిమా లవర్స్ ఖచ్చితంగా ఈ సినిమాని చూస్తారు. అలాగే అన్ని సెంటర్స్ లో, ఓవర్సీస్ లో, పాన్ ఇండియా వైడ్ కూడా గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నారు. దీంతో కలెక్షన్స్ కూడా భారీగానే వస్తాయని అంచనా వేస్తున్నారు. ఫ్యాన్స్ అయితే వంద కోట్లు పక్కా అంటున్నారు. మూవీ టీం కూడా కనీసం ఈజీగా యాభై కోట్లు వస్తాయని అంచనా వేసుకుంటున్నారట. బాహుబలి ఎపిక్ మాట పక్కన పెడితే అదే డేట్కి అక్టోబర్ ముప్పై ఒకటిన రవితేజ మాస్ జాతర సినిమా రిలీజ్ కాబోతున్నట్టు ఇటీవల ప్రకటించారు. ఎప్పట్నుంచో పలుమార్లు వాయిదా పడుతున్న ఈ సినిమా ఈ డేట్కి వస్తుంది. ఆ డేట్లో పెద్ద సినిమాలు చెప్పుకోదగ్గ సినిమాలు ఏమీ లేవు. కానీ బాహుబలి రీ రిలీజ్ ఉండటంతో రవితేజ కొత్త సినిమాపై ఎఫెక్ట్ ఎంతుంటుందో అని అంచనా వేస్తున్నారు. రవితేజ ఎప్పుడో ధమాకా సినిమాకు హిట్ కొట్టారు. ఆ సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసి రవితేజ కెరీర్లో మొదటి వంద కోట్ల సినిమాగా నిలిచింది. ఆ తర్వాత రవితేజ అరడజను సినిమాలు చేసినా హిట్ పడలేదు. ఈస్టీ బ్లాక్ డ్రెస్లో బోల్డ్ లుక్స్తో మృణాల్ ఠాకూర్ ఫోటోలు. అయితే మాస్ జాతర సినిమాని స్టార్ యువ రైటర్ డైరెక్ట్ చేయడం, ఇందులో ఇడియట్ సినిమా రిఫరెన్స్లు వాడటం, రవితేజ మళ్లీ పోలీస్ పాత్ర చేయడంతో ఈ సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా హిట్ అయితే మాత్రం యాభై కోట్ల వరకు ఈజీగానే వస్తాయి. వంద కోట్లు వస్తే పండగే.
కానీ బాహుబలి రీ రిలీజ్ ఎఫెక్ట్ ఏమైనా పడినా, మాస్ జాతర టాక్ అటూ ఇటూ అయినా రవితేజకి మళ్లీ కష్టమే. చూడాలి మరి రవితేజ మాస్ జాతర ప్రభాస్ బాహుబలి రీ రిలీజ్ ముందు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందో చూడాలి. అక్టోబర్ ముప్పై ఒకటిన బాహుబలి ఎపిక్, రవితేజ మాస్ జాతర సినిమాలు ఒకే రోజు విడుదలవుతున్నాయి. రవితేజకు హిట్ అత్యవసరమైన ఈ తరుణంలో బాహుబలి రీ రిలీజ్ ప్రభావం ఎంత ఉంటుందో, మాస్ జాతర ఎలాంటి వసూళ్లను సాధిస్తుందో వేచిచూడాలి.